సిక్కోలు జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా. ప్రతి ఏటా ఈ జిల్లాలో యాభై వేల ఎకరాల వరకు ప్రకృతి సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తూ ఉన్నారు. అయితే ఈసారి కృషి విజ్ఞాన కేంద్రం, ప్రకృతి వ్యవసాయ శాఖలు దీన్ని మరింత పెంపొందించేలా చర్యలకు ఉపక్రమించారు. ఇక్కడి ప్రాంత రైతులు వరిని కూడా పెద్ద మొత్తంలో సాగు చేస్తారు. వరి నాటి పంట చేతికొచ్చే వరకు ప్రకృతి వ్యవసాయ విధానంలో ఘన, ద్రవ జీవామృతాలు ఏ విధంగా అందించాలో తెలియచేస్తున్నారు వ్యవసాయ అధికారి కిరణ్ కుమార్. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ సేంద్రియ వ్యవసాయంలో కానీ ప్రకృతి వ్యవసాయంలో కానీ చేసినప్పుడు ఈ రసాయనిక ఎరువుల మీద ఎక్కువగా ఆధారపడకుండా ఏదైతే మనకి ప్రకృతి పరంగా అంటే కౌ బేస్డ్ ప్రొడక్ట్స్ అంటాం అన్నీ కూడా, సో వాటిని గో ఆధారిత అన్ని పదార్థాలను వాడి మనము అధిక దిగుబడులను కూడా సాధించవచ్చు. అందులో ప్రధానమైనది జీవామృతం తయారీ. ఆ జీవామృతంలో ద్రవజీవామృతం అనేది మనం ప్రధానంగా వరి పంట వేసినప్పుడు ఆరు నుంచి ఏడు సార్లు అంటే ప్రతిసారి నీటి తడి పెట్టిన ప్రతిసారి కూడా ఒక రెండు వందల లీటర్లు అనేది ద్రవజీవామృతం మనం విడిచిపెట్టినట్టయితే మొక్కకి అధిక పోషకాలు అనేవి అంది మనకి ఎక్కువ దిగుబడి అనేది రావడానికి అవకాశం ఉంటుందండి. ఈ ద్రవజీవామృతం తయారీ చాలామంది రైతు సోదరులు కూడా చేస్తూ ఉన్నారు. వాటి గురించి మళ్ళీ ఇంకొకసారి మనము చూసుకున్నట్టయితే ఒక రెండు వందల లీటర్ల నీ డ్రమ్ తీసుకొని ఆ రెండు వందల లీటర్ల డ్రమ్లో ఒక నూట ఎనభై వరకు కూడా నీటిని తీసుకొని దాంట్లో ఒక పది కేజీల వరకు పేడని, అలాగే ఒక ఐదు నుంచి పది లీటర్ పది లీటర్ల వరకు ఈ కౌ తాలూకా మూత్రాన్ని, గోమూత్రాన్ని కూడా వేసి దాంట్లో ఒక రెండు కేజీల శనగపిండి, అలాగే రెండు కేజీల బెల్లం, ఒక పిడికెడు పుట్టమన్ను వేసి ఒక సర్వీదిశలో మనం రోజుకి రెండు సార్లు తిప్పుకున్నట్టయితే ఒక నాలుగు రోజుల్లో మనకి ఈ జీవామృతం అనేది తయారవుతుంది. ఈ తయారైనటువంటి జీవామృతాన్ని నీటి తడి ఇచ్చిన ప్రతిసారి కూడా ఒక డ్రమ్ముడు అంటే ఒక రెండు వందల లీటర్ల ఈ జీవామృతాన్ని మనం ఇచ్చినట్టయితే వరిలో అధిక దిగుబడులు అనేవి సాధించవచ్చు. అలాగే ఘనజీవామృతం కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఈ ఘనజీవామృతంలో ప్రధానంగా కూడా వాడేది ఈ ఆవు తాలూకా పచ్చి పేడని, అలాగే ఈ బెల్లాన్ని, శనగపిండిని, ఈ పుట్టమన్నుని కలిపి దీనిని మనం ఒక ఉండలు ఉండలుగా చేస్తాం. పెద్ద పెద్ద ముద్దలుగా చేసి వాటిని నీడలో ఆరబెట్టి ఈ నీళ్ళలో ఆరబెట్టినటువంటి ఈ ఘనజీవామృతాన్ని ఈ నేలకి మనం ఈ సమ్మర్ అంటే ఈ వేసవి దుక్కులు చేస్తున్నప్పుడే సమానంగా వెజ్జల్లుకొని నేలలో కలిదున్నుకోవచ్చండి. సో ఈ రెండు ద్రవజీవామృతం అలాగే ఘనజీవామృతం అనేది ఈ నేలకి ఆరోగ్యవంత అంటే సారాన్ని పెంచడమే కాకుండా ఈ పోషకాలను కూడా ఎక్కువగా అందిస్తూ ఉంటుంది. దీ వీటిని వాడటం వల్ల, ఈ రెండింటిని వాడటం వల్ల ప్రధానంగా మనకి నేలలో ఈ జీ మనకి మొక్కకు ఉపయోగపడినటువంటి బ్యాక్టీరియా అనేది ఏదైతే ఉంటుందో జీవరాశుల సంఖ్యని పెంచుతుంది. దాన్ని మైక్రోబియల్ కౌంట్ అంటాము. ఆ మైక్రోబియల్ కౌంట్ పెరగడం వలన ఏవైతే మనకి నేలలో ఉండిపోయిన ఉన్నటువంటి అంటే మిగిలినటువంటి అలాగే స్థిరీకర స్థిరీకరించబడినటువంటి మూలకాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా మొక్కలకి అందుబాటులోకి తీసుకొచ్చి ఎక్కువ కాలం మొక్కకి అందుబాటులోకి తీసుకొస్తూ ఉంటుంది. అలాగే ఈ మనం పోషకాల విషయానికి వచ్చినట్టే వచ్చినట్టయితే ఈ రెండింటి అంటే ద్రవజీవామృతాన్ని అలాగే ఘనజీవామృతం వాడుకో వాడుకుంటూ ఉంటాం. అలాగే ఈ చీడపీడల నివారణకి కూడా మనకి కషాయాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందులో ఈ నియమాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ, అగ్నాస్త్రం కానీ, దశపత్ర కషాయం కానీ వీటిని వాడి మనం అన్ని రకాల పురు పురుగుల్ని తెగుల్ని సమర్థవంతంగా అరికట్టవచ్చు ఈ సేంద్రియ విధానంలో కానీ అలాగే ఈ ప్రకృతి వ్యవసాయం విధానంలో కానీ. ఈ కషాయాలు అలాగే ఈ జీవామృతాల తాలూకా ప్రాధాన్యతే ఎంతో ఎక్కువగా ఉంటుంది. అందుకని రైతు సోదరులు ఈ విషయాన్ని జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని ఎవరైతే ఆవు ఉంటుందో మన రైతు సోదరుల దగ్గర ఎవరైతే ఆవు ఉంటుందో ఆ ఆవు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చాలా సునాయాసంగా చేయొచ్చండి. దాంట్లో ప్రధాన ప్రధానంగానే ఈ రెండు జీవామృతము, ఈ జీవామృతం తయారీ అనేది ప్రతి రైతు సోదరులు తన ఇంటి దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్తో చాలా చక్కగా చేసుకోవచ్చు. ఎటువంటి రసాయనిక ఎరువులు వాడకుండానే మనకి ఏదైతే మన రసాయనిక ఎరువుల మీద పెట్టుతున్నటువంటి ఖర్చు అనేది కంప్లీట్గా తగ్గిపోయి ఈ జీవామృతం వాడటం వలన మనకి అధికంగా నికరాదాయం కూడా వస్తుంది. అలాగే ప్రాడ్యూస్లో మనం ఏదైతే మనము ఉత్పత్తులు వస్తూనే ఉన్నాయో వ్యవసాయ రంగం నుంచి అవన్నీ కూడా నాణ్యమైనటువంటి ఉత్పత్తులు రావటం వలన మార్కెట్లో అధిక గిరాకీ కూడా ఉంటుందండి. సో దానివల్ల ఏమవుతుందంటే రైతు సోదరులకి నికర ఆదాయం కూడా పెరుగుతుంది. సో అందుకని ఈ రైతు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని మనకి ఈ ప్రకృతి వ్యవసాయం వైపుగా అందరూ అడుగులు వేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ ప్రకృతి వ్యవసాయం కానీ ఆర్గానిక్ సేంద్రీయ వ్యవసాయం కానీ దాని మీద ఏదైనా వివరాల కోసం ఈ మన స్థానిక కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలసలో శిక్షణా కార్యక్రమాలు కానీ అలాగే అవగాహన సదస్సులు కానీ ట్రైనింగ్స్ కానీ జరుగుతూ ఉన్నాయండి. సో వాటి కోసం మీకు సేంద్రీయ వ్యవసాయం గురించి అలాగే ప్రకృతి వ్యవసాయం గురించి ఎటువంటి సందేహాలు సలహాలు సందేహాలున్నా సలహాలు కావాలన్నా కూడా ఈ కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల ఆమదాల వలస వారిని సంప్రదించవచ్చండి. దాంట్లో నా phone number eight five double zero two seven four six eight five అనే నంబర్కి కూడా కాల్ చేసి మీ సందేహాలున్నా నివృత్తి చేసుకోవచ్చు. అలాగే సలహాలు కావాలన్నా కూడా మేము అందుబాటులోకి ఉంటామండి.